క్వాలిటీ మరియు టేస్టీ స్వీట్స్ కొరకు Shashi sweets and bakery, Ganganammapeta, Tenali. మగువలు మెచ్చిన mart Nataraj jewellery mart, Tenali, Chirala. ఆరోగ్యానికి మరింత చేరువ తెనాలి డబుల్ హార్స్ మినపగుళ్ళు. ఏప్రిల్ పద్నాలుగు భారతదేశ చరిత్రలో చిరస్మరణీయ రోజుల్లో ఇదొక రోజు. భారతదేశ రాజ్యాంగ సృష్టికర్త, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ పుట్టినరోజు. ఈ సందర్భాన్ని పురస్కరించుకొని తెనాలిలోని ప్రఖ్యాత శిల్పశాల సూర్య శిల్పశాల వారు అంబేద్కర్ విగ్రహాల ప్రదర్శనశాలను ఏర్పాటు చేశారు.
డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి నూట ముప్పై నాలుగో జయంతిని పురస్కరించుకొని మా సూర్య శిల్పశాల కంచరపాలెం బ్రాంచిలో ఈ రోజున అంబేద్కర్ గారి విగ్రహాలతో మేము భారీ శిల్పకళా ప్రదర్శన ఏర్పాటు చేశాం.
మనం ఎప్పుడు చూసే నిలబడిన అంబేద్కర్ విగ్రహమే కాకుండా వారిని డిఫరెంట్గా ప్రజెంట్ చేస్తూ కూర్చున్న స్టైల్లో మేము ఒక విగ్రహం తయారు చేయడం జరిగింది. దానికి మాకు ప్రత్యేక గుర్తింపు రావడంతో రాజ్యాంగం రాసిస్తున్నట్లు, అలాగే రాజ్యాంగాన్ని బోధిస్తున్న కుర్చీలో కూర్చొని బోధిస్తున్నట్లు అట్లా డిఫరెంట్ టైప్ ఆఫ్ అంబేద్కర్ విగ్రహాన్ని ప్రత్యేకంగా మేము తయారు చేసాము. వీటి ద్వారా మన రాష్ట్రాన్ని కాక కాకుండా వివిధ రాష్ట్రాల్లో కూడా మాకు ప్రత్యేకమైన గుర్తింపు లభించింది.
గారి అంబేద్కర్ విగ్రహాలు ఇంకా రియలిస్టిక్గా, ఇంకా డిఫరెంట్ టైప్ ఆఫ్ పోస్చర్తో మనం ప్రొడ్యూస్ చేయగలమని నేను సగర్వంగా చెప్తున్నాను. అలాగే చిన్న విగ్రహాలే కాకుండా ఒక అంగుళం నుంచే కాకుండా వన్ ఫిఫ్టీ ఎత్తు కూడా నేను అదొక లిమిట్ అని చెప్పాము. ఏ లి లిమిట్కి అద్దు లేకుండా చేయగలిగే సత్తా మేము చూపిస్తామని, అలాగే దానికోసం ఫైవ్ యాక్సిస్ మెషిన్స్ కానీ ఫుల్ ఫ్లెడ్జ్డ్గా త్రీ డీ ప్రింటింగ్ టెక్నాలజీని కానీ అడాప్ట్ చేసుకొని త్వరలో ఇక్కడే కంచరపాలెంలో ఇంకా పెద్ద ప్రాజెక్ట్ని మీకు చూపిస్తామని.